కోవమ్మ.
ఓమున ఓంకారి ఓయమ్మ, బీజాక్షరమ్మున ఓము మెరుగని దానవోయమ్మ.
ఓమున ఓంకారి ఓయమ్మ, బీజాక్షరమున ఓము మెరుగని దానవోయమ్మ.
పన్నుగనువను వింద చేసిన ప్రాతకుల ప్రాణంబు తీసియు తిన్నగనియా పురికి పంపిన దివ్య సుందరి దీన రక్షకి.
మంగళం శ్రీ ధరణి ఎల్లమ్మ, గైకొండ భారత మాతవై మమ్మేలుకోవమ్మ.
మంగళం శ్రీ ధరణి ఎల్లమ్మ, గైకొండు భారత మాతవై మమ్మేలుకోవమ్మ. వెయ్యి కన్నుల దానవోయమ్మ, వయ్యారిని కల భావనంబులు తెలపరాదమ్మ.
వెయ్యి కన్నుల దానవోయమ్మ, భావనంబులు తెలపరాదమ్మ.
వయ్యారిని కల సయ్యనాకు రెడ్డి పల్లెల వెలిసిన సిద్ధురాజులను రక్షించదలసిన చరణములకు మ్రొక్కుచుంటిమి.
మంగళం శ్రీ ధరణి ఎల్లమ్మ, గైకొండ భారత మాతవై మమ్మేలుకోవమ్మ.
మ్రొక్కితే వరమిచ్చినావమ్మ, ఇలయందు నీవు పెక్కుదానా పంజనీవమ్మ.
మొక్కితే వరమిచ్చినావమ్మ, ఇలయందు నీవు పెక్కుదానా పంజనీవమ్మ.
వెక్కిరించిన మానవులను కుక్కలకు చేసిడిసినావు, నిక్కముగా నీ దాసులకు దారొక్కటే చూపించినావు.
మంగళం శ్రీ ధరణి ఎల్లమ్మ, గైకొండ భారత మాతవై మమ్మేలుకోవమ్మ.
మంగళం శ్రీ ధరణి ఎల్లమ్మ, గైకొండ భారత మాతవై మమ్మేలుకోవమ్మ. వారి సాక్షిలో వందనము తల్లి, పరమందు ఋషులకు దారి చూపినావు మాంకాళి.
వారి సాక్షి వందనము తల్లి, పరమందు ఋషులకు దారి చూపినావు మాంకాళి.
కోరి సురముని వరులు నిన్ను కొలిస్తే వరమిచ్చినావు, దారుణిపై దండి తపస్సులు చేసి కొలుతురే చండి భగవతి.
మంగళం శ్రీ ధరణి ఎల్లమ్మ, గైకొండ భారత మాతవై మమ్మేలుకోవమ్మ.
మంగళం శ్రీ ధరణి ఎల్లమ్మ, గైకొండ భారత మాతవై మమ్మేలుకోవమ్మ.
మంగళం శ్రీ ధరణి ఎల్లమ్మ, గైకొండ భారత మాతవై మమ్మేలుకోవమ్మ.
మంగళ మను పాడారమ్మ మానిత త్రిపుర శృంగార మూగ చూడారమ్మ, ఇంపుతో జ్యోతి అయ్యారమ్మ, జ్యోతుల నిండా సంపెంగ చమురు వంచారమ్మ, కలగా
కట్టారమ్మ, ఘనమైన తల్లికి వజ్రాల పేర్లయ్యారమ్మ.
గల్లు గాలున మాయలు దోచుక వస్తే
ఎల్లకాలమునందు గొల్ల పూజలు మంగళ మాని పాడారమ్మ, శృంగార మూగ చూడారమ్మ.
ఎందు. మానిత త్రిపుర అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, పుట్ట లోపల పుట్టి భూమందు వెలిసి పట్టు పూజలు ఉన్న పరమ కళ్యాణి, పార్వతి బిడ్డ పరంజ్యోతి, శంకరుడి బిడ్డ.